Hi hello how are you, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను పొట్టు మినప్పప్పుతో కిచిడి చేసి చూపిస్తున్నానండి. చాలా రుచికరంగా ఉంటుంది. మీరే నేను ఏ విధంగా చెప్తానో ఆ విధంగా ట్రై చేసి తరువాత మీరే కామెంట్ చేస్తారు, చాలా టేస్టీ యమ్మీగా ఉందని. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. ఈ విధమైన టేస్టీ యమ్మీ మినప్పప్పు కిచిడి ఎలా చేయాలో చూద్దామా మరి? ఇక్కడ నేను బాస్మతి రైస్ని ఒక కప్పును తీసుకున్నానండి. ఒకవేళ బాస్మతి రైస్ వద్దు అనుకుంటే నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. కానీ బాస్మతి రైస్తో మంచి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, అందుకని చెప్పి ఇప్పుడు నేను దీనిని ఒక అరగంట సేపు నానబెట్టి తరువాత నీళ్ళన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నానండి. తరువాత ఇంకో గిన్నెని తీసుకొని దాంట్లో హాఫ్ కప్పు పొట్టు మినప్పప్పును తీసుకోండి. ఈ విధంగానే పొట్టు మినప్పప్పును తీసుకొని దానిని శుభ్రంగా వాష్ చేసేయండి. నానబెట్టాల్సిన అవసరం అస్సలు లేదండి. వాష్ చేసి దీనిని కూడా మనం పక్కన పెట్టుకుందాం. పొట్టు మినపప్పులో ఎన్ని పోషక విలువలు ఉంటాయో అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ స్టవ్ వెలిగించి నేను కుక్కర్ని పెట్టి దాంట్లో ఒక రెండు స్పూన్ల నెయ్యిని అనేది వేసానండి. ఎక్కువ నెయ్యి అవసరం లేదు. తరువాత ఒక స్పూనుని ఆవాలను వేసానండి. ఆవాలు సన్నగా ఉన్నవైతే చాలా బాగుంటుంది. తరువాత నేను ఇక్కడ సోంపు వేస్తున్నానండి. ఒక టూ స్పూన్స్ దాకా. జీలకర్ర కాకుండా సోంపు వేయండి, చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. తరువాత నేను ఇక్కడ హాఫ్ స్పూన్ అనేది జీలకర్ర పౌడర్ను వేసానండి. తరువాత ఒక హాఫ్ స్పూన్ అనేది చాట్ మసాలా వేసానండి. చాట్ మసాలా వేయడం వల్ల kichidi చాలా రుచికరంగా ఉంటుంది. తరువాత నేను ఇక్కడ ఒక పెద్ద సైజు అల్లాన్ని తీసుకొని సన్నగా కట్ చేసి దానిని కూడా వేసాను. తరువాత కారము మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ అనేది కారాన్ని వేసానండి. ఈ కారం వేసిన తరువాత మనము ఒక్కసారి దీనిని కలుపుకోవాలి. ఇవన్నీ వేస్తున్నప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే కారం వేస్తాం కనుక వెంటనే మాడిపోతుంది, అందుకని చెప్పి. తరువాత నేను ఇక్కడ క్యారెట్లు వేస్తున్నానండి. ఒక రెండు మూడు క్యారెట్లు తీసుకొని వాటిని సన్నగా కట్ చేసి ఈ విధంగా వేయండి. మీకు ఇంకా వెజిటబుల్స్ ఎక్కువ వేసుకోవాలంటే వాటినన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్లను వేసాను. ఒక్కసారి దీనిని అంతటిని కలపండి. కలిపిన తరువాత మనము నానబెట్టి పెట్టుకోలేదండి వీటిని, జస్ట్ కడిగాము మాత్రమే. పొట్టు మినప్పప్పును వేసేసుకోండి. పొట్టు మినపప్పును వేసిన తర్వాత ఒక్కసారి కలపండి. ఎందుకంటే మనం వేసిన చాట్ మసాలా, కారము అన్నీ బాగా ముక్కలకి, తర్వాత మనం వేసిన ఈ పొట్టు మినప్పప్పు కూడా బాగా పట్టాలి. అందుకని చెప్పి కలపలేదనుకోండి అక్కడక్కడ అలా మసాలా ఉండిపోతుంది. తరువాత మనము నానబెట్టి అరగంట సేపు ఉంచిన బాస్మతి రైస్ని వేసానండి. ఒకవేళ నార్మల్ రైస్ వేస్తే ఆ రైస్ని కూడా ఒక అరగంట సేపు నానబెట్టండి. నానబెడితే తొందరగా ఉడుకుతుంది, kichidi అనేది మంచి రుచికరంగా ఉంటుంది, అందుకని చెప్పి.
ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా మనం కలిపేసుకోవాలండి. కలపకపోతే పప్పు పప్పుగా, బియ్యం బియ్యంగా, మసాలా మసాలా అలా ఉండి అస్సలు బాగోదు. అందుకని తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం వేసుకోవండి. కళ్ళుప్పు ఉంటే చాలా మంచిది హెల్త్కి. నా దగ్గర లేకపోవడం వలన నార్మల్ సాల్ట్ని వేసాను. ఒకవేళ పింక్ సాల్ట్ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. తరువాత వాటర్ అనేది నేను ఇక్కడ ఒక కప్పు బియ్యము, హాఫ్ కప్పు నేను పప్పు తీసుకున్నాను కనుక total one and half one and హాఫ్కి three cups అనేది వాటర్ పోసుకోవాలి. ఒకవేళ ముద్దగా వద్దు, కొంచెం పొడి పొడిగా ఉండాలంటే త్రీ కప్స్ కాకుండా two and half cups water పోసుకోండి. నేనైతే కొంచెం ముద్దగా ఉంటే బాగుంటుందని త్రీ కప్స్ వాటర్ పోసాను. తరువాత బఠానీ పప్పులు ఉంటాయి కదా, వాటిని వేయండి. బఠానా పప్పులు వేస్తే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గ్రీన్ కూడా కనిపిస్తుంది కదా, అందుకని. తరువాత పసుపుని ఒక హాఫ్ స్పూన్ అనేది వేయండి. తరువాత కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ సరిపోతుందండి. త్రీ విజిల్స్ పొడి పొడిగా కావాలనుకున్న వాళ్ళు టూ విజిల్స్ అయితే సరిపోతుంది. నేనైతే త్రీ విజిల్స్ ఉంచాను. ఇప్పుడు ఒక్కసారి కలపండి. చూడండి, ఎంతో పొడి పొడిలాడుతూ, అంటే మరీ పొడి పొడిలాడుతూ మరీ ముద్దగా కాకుండా ఉంటుందండి. ఎందుకంటే నేను త్రీ కప్స్ అనేది వాటర్ పోసాను, త్రీ విజిల్స్ నేను తెప్పించాను అందుకని. చూడండి, ఎంతో రుచికరమైన మన కిచిడి అనేది తయారైపోయింది కదా. కిచిడీలా ఉందా ఇది? ఎలా ఉంది? మీకు పలావ్ అనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి. హెల్త్కి హెల్త్గా ఉండి మంచి రుచికరంగా ఉండి ఈ విధంగా మీరు కూడా కిచిడి తయారు చేయండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చేసుకుంటే నా రిక్వెస్ట్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ రెసిపీ మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని. Okay, bye bye, see you.